విజయ్ దేవరకొండకు గీతా గోవిందం తర్వాత ఆ రేంజ్ హిట్ పడలేదు. వరుస సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పెద్దగా అలరించలేకపోయాయి. కానీ హీరోగా విజయ్ క్రేజ్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. తాజాగా ఆయన గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో కింగ్డమ్ వంటి హై యాక్షన్ ఎంటర్టైనర్తో పలకరించారు. ఈ సినిమాతో విజయ్ మరో హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. ఈ సినిమాకి మంచి టాక్ వచ్చింది. చాలా కాలం తర్వాత విజయ్ ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఈ సినిమాకి వసూళ్లు కూడా అదే రేంజ్లో వస్తున్నాయి. ఓవర్సీస్లో మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. బ్రహ్మాండమైన వసూళ్లు కనిపిస్తున్నాయి. డే 1 39 కోట్ల రూపాయలు, రెండో రోజుకి 53 కోట్ల రూపాయలు, మూడో రోజుకి 67 కోట్ల రూపాయలు, నాలుగో రోజుకి 82 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఐదో రోజు 10 కోట్ల రూపాయలు, ఆరో రోజు 7 కోట్ల రూపాయలు, ఏడో రోజు 4.5 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి ఈ సినిమాకి. అమెరికాలో ఈ సినిమా 1.5 లక్షల డాలర్ల మార్కు దాటింది. సుమారు 7.5 లక్షల టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. తొలి రోజు ప్రీమియర్స్ ద్వారా 3 లక్షల డాలర్ల వసూళ్లు వచ్చింది ఈ సినిమాకి. ఈ సినిమా అయితే మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది రెండో వారానికి సంబంధించి. ఇక స్టోరీ వైజ్ చూస్తే సూరి విజయ్ దేవరకొండ తెలంగాణలోని అంకాపూర్ విలేజ్లో ఒక కానిస్టేబుల్గా పనిచేస్తాడు. అతను చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయిన అన్న శివ సత్యదేవ్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ క్రమంలో అతని అన్న శ్రీలంకలోని ఒక ద్వీపంలో చిన్న సామ్రాజ్యానికి డాన్గా ఎదుగుతాడు. అక్కడ పెద్ద డాన్స్ చెప్పిన పనులు చేస్తూ ఉంటాడు. పోలీస్ డిపార్ట్మెంట్లో సూరి అన్నని పట్టుకొచ్చే టాస్క్ అప్పగిస్తుంది. ఈ క్రమంలో సూరి శ్రీలంకలోని జఫ్నాలో ఉన్న జైల్లో అన్నను ఒక ఖైదీలా వెళ్ళి కలుసుకుంటాడు. అక్కడ ఒకరినొకరు కలుసుకుంటారు ఇద్దరు. ఈ క్రమంలో శ్రీలంకలో ఉన్న అన్నను కలుసుకున్న సూరి అతని అన్నను తిరిగి భారతదేశానికి తీసుకువచ్చాడా? చిన్నప్పుడు శివ ఇంట్లోంచి ఎందుకు బయటకు వెళ్లాల్సి వచ్చింది? శ్రీలంకలో చిన్న సైజు డాన్గా ఎలా ఎదిగాడు? చివరికి అక్కడ పెద్ద డాన్ల వల్ల ఈ అన్నదమ్ముల జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు వచ్చాయి? అయితే పోలీస్ ఆపరేషన్ నిమిత్తం శ్రీలంకకు అన్నను పట్టుకోవడానికి వచ్చిన సూరి అక్కడ ఉన్న సామ్రాజ్యానికి చివరికి ఎలా కింగ్ అయ్యాడనేది కింగ్డమ్ స్టోరీ. మళ్ళీ రావా, జెర్సీ వంటి ఎమోషనల్ డ్రామాలు తెరకెక్కించిన గౌతమ్ తిన్ననూరి కింగ్డమ్ సినిమాతో దర్శకుడిగా తనను తాను కొత్తగా ఆవిష్కరించుకున్నారు. మొదటి సన్నివేశం నుంచి తన మార్కును చూపించిన గౌతమ్ తెలుగు ఇండస్ట్రీకి కొత్త కానటువంటి గ్యాంగ్స్టర్ డ్రామాని సరికొత్తగా చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఈ సినిమా విషయంలో చాలా కేర్ తీసుకున్నారు ఆయన. విజయ్ని పరిచయం చేసిన విధానం బాగుంది. శ్రీలంకకు వెళ్ళిన తర్వాత కథనం మరింత వేగంగా సాగింది. సెకండ్ హాఫ్ కాస్త నెమ్మదించిన ఫస్ట్ హాఫ్ అయితే అద్భుతంగా తీశారు ఈ సినిమాని.